నీరజ ఒక స్టేట్స్లో ఎంబీఏ చేసి ఫ్యాషన్ మర్చెండైస్లో మాస్టర్స్ చేసి సినిమా రంగానికి వచ్చి బాద్షా మూవీతో ఒక స్టైలిస్ట్గా పరిచయం దాదాపుగా నూట పద్నాలుగు సినిమాలు ఈ పది సంవత్సరంలో చేసి తనకు ఒక మార్క్ తనకి తాను ఏర్పాటు చేసుకున్నటువంటి తను మరి ఒక రైటర్గా దాదాపు ఒక ఐదు సినిమాలకి కావాల్సినటువంటి స్క్రిప్ట్ తయారు చేసుకొని చాలా పకడబందిగా మరి చాలా వ్యూహాత్మకంగా డైరెక్షన్ కలిగింది తను నేను కూడా ఆశ్చర్యపోయాను ఒక ఎస్టాబ్లిష్డ్ డిజైనర్గా ఉంటూ హ్యాపీగా అంటగా ఇది మళ్ళీ కొత్త ప్రయోగం మీ అందరికీ తెలిసింది దాదాపు ఇరవై ఇరవై రెండు క్రాఫ్ట్స్ ఉంటే ఒక సినిమా రావాలి అంటే ఒక స్టైలింగ్ అనేది ఒక క్రాఫ్ట్ వెన డా డైరెక్టర్కి ఇరవై రెండు క్రాఫ్ట్స్ మీద పట్టు ఉండాలి ఇరవై రెండు క్రాఫ్ట్స్ని హోల్డ్ చేయగలగాలి మరి అటువంటి దాంట్లోకి వెళ్ళినప్పుడు ఏకాణించిన ఫెయిల్యూర్ వస్తే మళ్ళీ గోయింగ్ బ్యాక్ టు దట్ సింగిల్ క్రాఫ్ట్కి వెళ్ళాలంటే అంత ఈజీ అనేటువంటి విషయం కాదు చాలా రిస్కీ అంటే తను చాలా మాకు ఆశ్చర్యం పడే విధం బట్ నేను ఆలోచిస్తే ఇప్పుడు కూడా ఏది కూడా తేలిగ్గా తీసుకోదు ఏదైనా క్షుణ్ణంగా చదవటం తనకి ఇష్టం స్టడీ చేయటం డెప్త్కి వెళ్ళి స్టడీ చేయటం ఫర్ ఎగ్జాంపుల్ తను చదువు అయిపోయిన తర్వాత కేప్ కప్ ఫ్యాక్టరీ పెట్టాలను కప్ ఫ్యాక్టరీ పెట్టడం అనుకుంటే అక్కడేదో చిన్న సైజు ఏదో చేయటం కాకుండా లండన్కి వెళ్ళి ఆ కప్ కేక్స్ తయారు చేయటం మూడు నెలలు కోర్స్ తీసుకొని అక్కడ వచ్చింది ఏది కూడా ఇది అనుకున్నది అంటే ఆ లోతు దాకా వెళ్ళి పూర్తిగా కనుక్కొని కానీ ఏది చేయరు ఒక స్టైలిస్ట్గా అంటే మనకి మనం గర్వంగా కూడా చెప్పుకోవచ్చు మనమే నీరు రాకముందు వచ్చిన తర్వాత రాఘవేంద్ర గారు అంటుంటారు స్టైలింగ్లో మనం కాలాన్ని క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అన్నట్టుగా స్టైలింగ్లో నీరజ ముందు నీరజ తర్వాత అని రాఘవేంద్ర గారు ఏదో ఒక దాంట్లో కామెంట్ చేసినట్టుగా అంతకుముందు ఒక కొంచెం రిచ్గా తీద్దాం అనుకున్న సినిమా వాళ్ళందరూ కూడా బాంబేకి వెళ్ళి అక్కడి నుంచి తెచ్చుకునేవాళ్ళు బీరజ వచ్చిన తర్వాత దాన్ని కంప్లీట్గా దాని కాన్సెప్ట్ మార్చి మరి దానికి ఒక గుర్తింపు తీసుకునే టాప్ మోస్ట్ హీరోయిన్స్ నైన్ తారా దగ్గర నుంచి మరి సమాంత దగ్గర నుంచి రఘుల్ ప్రిన్ సెన్ నుంచి ఇవాళ యూ నేమ్ ఎనీ హీరోయిన్ నీరు క్లైంట్స్ హీరోస్ మరి అలాగే నితిన్ నాని జూనియర్ ఎన్టీఆర్ రవితేజ ఎంతోమంది సల్మాన్ దుల్కర్ విజయ్ తమిల్ విజయ్ మరి అజిత్ విక్రమ్ వీళ్ళందరూ కూడా తన క్లయింట్స్ మరి ఒక ప్రౌడ్ ఫీలింగ్ ఉండేది మరి అటువంటిది వాళ్ళ డైరెక్షన్కి వచ్చి తనే కథ స్క్రీన్ పేరు రాసుకొని డైరెక్ట్ చేయటం అంటే అంత తేలికైన విషయం కాదు ఒక కొత్త సబ్జెక్ట్లోని తీసుకొని ఆ కొత్త సబ్జెక్ట్ని మరి ధైర్యంగా ప్రజెంట్ చేయగలుగు అన్నిటికన్నా విశ్వప్రసాద్ గారిని నేను మెచ్చుకోకుతాను మరి ఒక డిప్యూటీ డైరెక్టర్ మొదటిసారి ఒక కథను పట్టుకొని వస్తే ఆ కథ కూడా అందరికీ అంత ఎక్కుతుందో లేదో తెలియనిటువంటి క్రమంలో తనని మీద నలభై కోట్లు మరి ఇన్వెస్ట్ చేసి ధైర్యంగా డైరెక్షన్ అవకాశం అవటం అంటే విశ్వప్రసాద్ గారికి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి మరి ఎంటైర్ టీమ్ తను ఎంచుకున్నటువంటి వాళ్ళందరూ కూడా దాంట్లో డైక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ కానీ తమన్ మ్యూజిక్ కానీ అందరూ కూడా చాలా చక్కగా అందరూ అందరినీ అది ఒక లీడర్ లాగా అందరినీ అందరి దగ్గర పని రాబట్టుకోగలరు ప్రత్యేకంగా హీరో మనం డిజేటీలుతో ముద్రపడినటువంటి అతని క్యారెక్టర్ని మరి కొంచెం ఒక సీరియస్ దీంట్లోకి తీసుకొని వచ్చి ఒక మెచ్యూర్డ్ పర్సనాలిటీ కింద తీసుకొని వచ్చి డిప్లొమాటిక్గా నడిపే విధానం తీసుకొచ్చి నడిపించిన విధానం కూడా నాకు బాగా అనిపించింది తప్పకుండా ఇది అంటే రివ్యూస్ చూస్తే నేను నాకైతే సినిమా నాలెడ్జ్ చాలా తక్కువ గానీ చాలామంది రివ్యూస్లో రాసింది ఒక మెచ్యూర్డ్ డైరెక్టర్ డైరెక్ట్ చేసినట్టుగా ఉంది అన్నటువంటి మాట కామన్గా అందరూ రాసిన రివ్యూస్లో సినిమా గురించి ఇది ఏ క్లాస్ సెంటర్ అని చెప్పి కొందరు సి క్లాస్ లో ఆడదాను కొద్ది కొత్త ఎక్కువ శాతం మంది పాజిటివ్ కామెంట్స్ రాస్తారు సుమారుగా డెబ్బై ఎనభై శాతం మంది పాజిటివ్ రాస్తారు ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ నెగిటివ్ రాస్తున్నారు ఓవరాల్ గా ఫైనాన్షియల్ గా కూడా ప్రొడ్యూసర్స్ ఆర్ హ్యాపీ వాళ్ళు పెట్టిన దానికన్నా బాగా వచ్చిందని చెప్పి హ్యాపీ ఈ వీకెండ్ గురించి వస్తున్నారు డిస్ట్రిబ్యూటర్స్ కూడా వాళ్ళు కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా బయటపడతారు ఈ వీకెండ్ తో ఎవరిబడి హ్యాపీ అని చెప్పి నేను చెప్తా ఉంటే విన్నాను ఐఎమ్ ఆల్సో వెరీ వెరీ ప్రౌడ్ ఆఫ్ నీరజ ప్రత్యేకంగా లేడీ డైరెక్టర్స్లో భానుమతి రామకృష్ణ గారు విజయ్ నిర్మల ఆ తర్వాత నందిని రెడ్డి మరి లేడీస్లో ఉన్నవాళ్ళు ఒక ముగ్గురు నలుగురు మనకు తెలిసినటువంటి వాళ్ళు దాంట్లో మరి ఇవాళ నాలుగో ఐదో ప్లేస్లో మన బాపట్ల అమ్మాయి మన అమ్మాయి ఈరోజు అక్కడికి వెళ్ళటం అనేది చాలా గొప్ప విషయం పీపుల్స్ మీడియాలోనే రెండో మూవీ కూడా వాళ్ళు సైన్ చేయించుకోవడానికి నేను మాట్లాడుతూ ఉన్నాను చూస్తా ఉంటే అంటే ది కాన్ఫిడెన్స్ దే ఆన్ నీరుజ ఈజ్ వెరీ హై ఆల్రెడీ ఇంకొక మూడు సినిమాలు రాబోతున్నాయి తనవే ఈ సినిమా రిలీజ్ కాకముందే నితిన్తో ఒకటి సల్మాన్ దుల్కర్ నాగార్జున కాంబినేషన్లో ఒకటి ఇంకా స్టార్కాస్ట్ కాళ్ళు ఫైనల్ కాలేదు